తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీలో ఆయన వ్యవహరించిన తీరు తీవ్రంగా చర్చకు దారితీస్తోంది. ఆయన తన ఇంటి నుంచి బయలుదేరడం కావచ్చు, అసెంబ్లీలో ప్రవర్తించిన విధానం కావచ్చు, మళ్ళీ వెళ్ళిపోవడం కావచ్చు, ఇవన్నీ విషయాలు తీవ్రంగా చర్చనీయాంశం ఎందుకు అవుతున్నాయంటే, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాసనసభకు తాడేపల్లి ఆయన ఇంటి నుంచి బయలుదేరి వచ్చిన దగ్గర నుంచి ఆయన సీడ్ యాక్సెస్ రోడ్డు మీదుగా మందడం మీదుగా శాసనసభకు వచ్చేవారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు అసెంబ్లీ వెనక గేటు నుంచి ఆయన సభా ప్రాంగణానికి చేరుకున్నారు. దీనికి కారణం ఏంటి అంటే, రాజధాని రైతులు తీవ్ర ఆగ్రహంతో ఉన్న విషయం మనకు తెలిసిందే. సో గతంలో పెద్ద ఎత్తున ఆందోళన చేశారు, మా రాజధాని మాకు కావాలని చెప్పి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేసిన పరిస్థితి. ఇప్పుడైనా అధికారంలో లేరు, ముఖ్యమంత్రిగా లేరు. సో ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కేవలం పదకొండు స్థానాలకు పరిమితమైన పరిస్థితి ఉంది. ఇప్పుడు గనక ఆ రాజధాని ప్రాంతంలో గుండా ప్రయాణం చేస్తే అక్కడి నుంచి తీవ్ర ప్రతిఘటన వ్యక్తమవుతుంది, మళ్ళీ అక్కడ తీవ్ర నిరసన వ్యక్తం అవుతుందని చెప్పి ఆ కారణంతో జగన్మోహన్ రెడ్డి గారు వేరే మార్గం నుంచి అసెంబ్లీ వెనక గేటు నుంచి సభా ప్రాంగణానికి చేరుకున్నట్టుగా తెలుస్తోంది. మరొక ముఖ్యమైన విషయం, ఆయన వెహికల్ ఆ లోపల వరకు ప్రాంగణం వరకు అనుమతి లేదు, స్పెషల్ పర్మిషన్ తీసుకున్నారు. దానికి చంద్రబాబు గారు కూడా ఓకే చెప్పినట్టుగా తెలుస్తుంది. అసెంబ్లీకి సంబంధించిన సెక్రటరీ కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, సో జగన్మోహన్ రెడ్డి వెహికల్ని ప్రాంగణం వరకు అనుమతించారు. సరే, లోపలికి వెళ్ళటం కూడా ఆయన అసెంబ్లీ ప్రాంగణంలోకి వెళ్ళి డైరెక్ట్గా శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి, కానీ ఆయన లోపలికి వెళ్ళలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు భారతీయ జనతా పార్టీకి ఏ ఛాంబర్ అయితే కేటాయించారో ఆ ఛాంబర్ని పదకొండు స్థానాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతంలో బీజేపీ ఇచ్చిన ఛాంబరే ఇచ్చారు. సో వెంటనే ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, ముఖ్యమంత్రిగా డిప్యూటీ సీఎంగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. కానీ ఆయన శాసనసభ లోపలికి వెళ్ళలేదు, తనకు కేటాయించిన సీట్లో కూర్చోలేదు. డైరెక్ట్గా ఆయన పార్టీకి సంబంధించి ఛాంబర్లో కూర్చున్నారు. ఛాంబర్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు టీవీ చూస్తున్నారంట. అందరూ ప్రమాణ స్వీకారాలు చేస్తుంటే ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, మిగతా మంత్రులు అందరూ చేస్తుంటే టీవీలోనూ చూస్తున్నారు. తర్వాత వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అడిగి సమాచారం తెప్పించుకున్నారు. మన నంబర్ ఎప్పుడు వస్తుంది, నా పేరు ఎవరి తర్వాత పిలుస్తారు, అప్పుడే కరెక్ట్ సమయానికి అక్కడికి వెళ్ళి శాసనసభలో నేను ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పి ఆ టైం వరకు అక్కడే అదే ఛాంబర్లో కూర్చున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఒక ఒక నెంబర్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎప్పుడైతే వస్తుందో అప్పటి వరకు వెళ్ళి ఆ అసెంబ్లీ హాల్, శాసనసభ సమావేశాలు జరుగుతున్న ఆ హాలు డోర్ దగ్గర నిలబడి ఉన్నారు. ఎప్పుడైతే నెక్స్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని పేరు వచ్చిందో ఆ పేరు వచ్చిన వెంటనే, ఆ పేరు వినగానే జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ మీరు క్లియర్గా విజువల్లో కూడా చూడొచ్చు, అప్పటి వరకు డోర్ దగ్గర నిలబడి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడైతే ఆయన పేరు వచ్చిందో ఆ డోర్ దగ్గర నుంచి ఇట్లా లోపలికి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందరికీ కొంత నమస్కారాలు చేసుకుంటూ డైరెక్ట్గా ప్రమాణ స్వీకారం చేయడానికి మైక్ దగ్గర నిలబడ్డ పరిస్థితి కనిపిస్తుంది. విజువల్లో కూడా మీరు చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అప్పటి వరకు కూడా సీట్లో కూర్చోలేదు. ఈరోజు శాసనసభ సమావేశాల్లో ఒక్కటంటే ఒక్క నిమిషం కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన సీట్లో కూర్చోలేదు. ఎందుకంటే పదకొండు స్థానాలు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేని నేపథ్యంలో ఒక మూలకి కూర్చోబెట్టారు ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు. ఒక సాధారణ ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆ స్థానంలో నేను కూర్చోను, నేను గతంలో నూట యాభై ఒక్క స్థానాలతో చాలా బలంగా ముఖ్యమంత్రి హోదాలో హుందాగా కూర్చున్న నేను ఒక మూలన పడేసినట్టుగా ఎందుకు కూర్చోవాలి, ఇది నాకు అవమానం అని భావించారో ఏమో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఒక్క నిమిషం కూడా కూర్చోని పరిస్థితి ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.
వైఎస్ జగన్మోహన్ అనే
చూసారా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేను అనే నేను అని చెప్పి చాలా స్పష్టంగా చాలా ధైర్యంగా, ఎస్ ప్రతిపక్ష హోదా లేకపోయినా సరే నేను ప్రజల తరపున ఒక ఎమ్మెల్యేగా నా వాణి నా బాణి నేను కరెక్ట్గా వినిపిస్తాను. అది లేదు. ఇక్కడ మళ్ళొక్కసారి తడబడ్డారు చూడండి.
నేను వైఎస్ జగన్మోహన్ అనే నేను జగన్మోహన్ రెడ్డి అనే నేను
సో పేరు కూడా తడబాటు తడబాటు గురయ్యారు జగన్మోహన్ రెడ్డి గారి ముఖంలో ఆ ముఖ కవళికలు చూస్తుంటే కనుక స అవమాన భారం అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది.
శాసన
కానీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ప్రతిపక్ష పాత్ర ఎంత బలంగా పోషించారో మనం చూసాం. ఆయన పాదయాత్ర చేసుకుంటూ ఒక పోరాట యోధుల్లాగా ఎలాగైనా అధికారంలోకి రావాలని ఒక తపన కనిపించింది, ఒక ధైర్యం కనిపించింది. కానీ ఇక్కడ మనం చూస్తే ప్రజలు పదకొండు స్థానాలు ఇచ్చినంత మాత్రాన అంత డీలా పడిపోవాల్సిన పని లేదు. గతంలో వేరే రాష్ట్రాలు కూడా చూసుకుంటే సింగిల్ డిజిట్ ఉన్నటువంటి స్థానాల నుంచి కూడా డైరెక్ట్గా అధికారం కైవసం చేసుకున్నటువంటి పార్టీల చరిత్ర ఆయా రాష్ట్రాల్లో ఉంది. మొన్న ఇరవై మూడు స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి వచ్చాయి. ఇప్పుడు నూట ముప్పై ఐదు స్థానాలు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా, సభలో అతిపెద్ద పార్టీగా ఉంది కదా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ. సో అంత అవమాన భారంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, అంత డీలా పడిపోవాల్సిన పని లేదు. కానీ ఆ అధికార దర్పం, ఆ రాజసం గతంలో ఉన్నట్టు ఇప్పుడు లేదని చెప్పి ఆయన బాధపడుతున్నట్టుగా ఆ ఫేస్లో చాలా క్లియర్గా మనకు కనిపిస్తోంది. సో తర్వాత ప్రమాణ స్వీకారం చేశారు. చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సో వెళ్ళిపోతున్నారు, మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు.
అనుసరిస్తానని ప్రమాణం చేస్తున్నాను. లక్ష్మీ గజపతిరాజు పూసపాటి.
సో ప్రోటో స్పీకర్గా ఉన్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి నమస్కారం చేసి అటు నుంచి అటే వెళ్ళిపోయారు. డోర్ తీసుకుని బయటకు వెళ్ళిపోయారు. కనీసం ఈ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతనైనా మిగతా పది మంది వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, తన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం అయ్యేంత వరకైనా ఉంటారా అని చెప్పి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ వెయిట్ చేశారు. కానీ ఆయన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి నమస్కారాలు తెలియజేసి అటు నుంచి అటే డోర్ తీసుకుని వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సభలో వ్యవహరించిన తీరు. ఇక రేపు కూడా సమావేశం ఉంటుంది. రేపు స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ వర్షాకాల సమావేశాలు, శీతాకాల సమావేశాలు ఉంటాయి. కానీ ఆ సమావేశాలకు రారు అన్న చర్చే పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ అసెంబ్లీలో ఈయన వ్యవహారం చూస్తుంటే గనక రావటం, ఆయన ఛాంబర్లో కూర్చోవటం, ఆయన పేరు ఎప్పుడు వస్తుందో తెలుసుకోవటం, డోర్ దగ్గర వెయిట్ చేయటం, ఆయన పేరు పలకగానే వచ్చి ప్రమాణ స్వీకారం చేసి అట్నుంచటే వెళ్ళిపోవటం. దీన్ని బట్టి అర్థమవుతుంది ఆయన ఇక నుంచి సమావేశాలకు రాడు. తన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా పంపిస్తాడా లేదా అనేది కూడా ఒక పెద్ద డౌట్గా కనిపిస్తోంది. సో జగన్మోహన్ రెడ్డి గారు తన శాసనసభ నియోజకవర్గం పులివెందులకి సంబంధించిన ఒక ఎమ్మెల్యేని గుర్తుపెట్టుకోవాలి. ఆ నియోజకవర్గ సమస్యల మీద పోరాటం చేయాలి. ఆయన ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి ప్రజలు హోదా ప్రతిపక్షానికి సంబంధించి ఇవ్వకపోయినా తనే ప్రతిపక్షం కాబట్టి ప్రజల వాయిస్ను, ప్రజల గళాన్ని తన గళంగా వినిపించాల్సిన బాధ్యత ఆయనది ఉందని చెప్పి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. నిన్న ఆ పార్టీకి సంబంధించిన విస్తృత స్థాయి సమావేశంలో కూడా క్లియర్గా చెప్పారు, మన బలం పదకొండు, వాళ్ళేమో నూట అరవై నాలుగు ఉన్నారు, ఇక మనం వెళ్ళినా పెద్ద ఉపయోగం లేదని చెప్పారు. ఎందుకు ఉండదు? పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నంత మాత్రాన ఎంతో కొంత మీ బలానికి తగ్గట్టుగా సమయం ఇస్తారు. ఆ ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రజా సమస్యలు ఇవి ఉన్నాయి, వీటికి పరిష్కారం లభించాలని చెప్పి ప్రతిపక్ష గొంతుకై మీరు వినిపించి ప్రజల కోసం మీరు పాటుపడే అవకాశం మీకు శాసనసభ కల్పిస్తుంది కదా. సో దీన్ని కూడా ఆలోచన చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా తన పంథాను వీడాలి, తన మనసు ఇప్పటికైనా మార్చుకుని అసెంబ్లీలో అడుగుపెట్టి ఉన్న కొద్ది సమయం కూడా ఉపయోగించుకుంటారని మనం ఆశిద్దాం.